సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటన కట్టి, పారాణిని పాదలకు పెట్టి, పెళ్లి కూతురివై వెలసిన సీతమ్మ తల్లిని సంపంగి నూనెను కురులను దువ్వి, సొంపుగా కస్తూరి నామము తీర్చి, చెంపన బాజిన చుక్కన పెట్టి పెళ్లి కొడుకుకై వెలసిన రామయ్య తండ్రిని చూసేందుకు రెండు కన్నులు చాలవేమో అనిపించే విధంగా అంగరంగ వైభవంగా సత్యదేవుని సన్నిధిలో సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలా సాగింది. అభిజిత్ లగ్నంలో రాముడు జగన్మాత సీతమ్మ మెడలో మాంగళ్యధారణ చేశారు. ఆనాటి నుంచి కొనసాగుతున్న సాంప్రదాయం ప్రకారం దేవస్థానం తరపున ఈవో రామచంద్ర మోహన్ స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. దేవదేవుని కళ్యాణాన్ని భక్తులు కనులారా వీక్షించారు. తొలుత ఉదయం 9 గంటల వరకు మూలమూర్తులకు ప్రత్యేక పూజలు జరిపారు. ఆ తరువాత ఆలయ ప్రాంగణంలో సుందరంగా ముస్తాబైన మండపానికి వేద మంత్రోచ్చారణ నడుమ దేవతామూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చారు. అనంతరం మండపంలో ఏర్పాటు చేసిన వేదికపై అభిజిత్ లగ్నంలో అర్చకులు కళ్యాణోత్సవాన్ని కమనీయంగా జరిపించారు. కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు భక్తులు భారీగా హాజరయ్యారు. భక్తుల రామనామ స్మరణతో దేవస్థానం మారుమ్రోగింది. భక్తులకు పంపిణీ చేసేందుకు వీలుగా స్వామివారి తలంబ్రాలను, పానకాన్ని, ప్రసాదాన్ని అధికారులు సిద్ధం చేసి అందరికీ పంపిణీ చేశారు.
సకలారాధనే శోభనమస్తు. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకదీర్ఘయ. జై శ్రీరామ్. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య చరణ సన్నిధిలో క్షేత్రపాలకులైనటువంటి సీతారాములు వారి దివ్య కళ్యాణోత్సవం అన్నవర క్షేత్రంలో చాలా వైభవంగా జరిగింది. ఈ అన్నవర క్షేత్రానికి చాలా ప్రత్యేకత ఉంది. కారణం ఏమిటంటే ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వారికి, అమ్మవారికి నిత్య కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ ప్రతిరోజు జరిగే నిత్య కళ్యాణోత్సవానికి క్షేత్రపాలకులుగా సీతారాముల వారు ఉండడం విశేషం. అలా ఇప్పుడు ప్రతి సంవత్సరము జరిగే చైత్ర శుద్ధ నవమి నాడు జరిగే సీతారామ కళ్యాణోత్సవానికి సత్యనారాయణ స్వామి వారి దంపతులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించడం అనేది ఈ క్షేత్రంలో చాలా విశిష్టమైనటువంటి భావించవచ్చు మనందరికీ కూడా. స్వామివారి సన్నిధిలో ఈ రోజు 9:30 గంటలకు సీతారాములు వారిని అమ్మవారికి కూడా ఆ కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరిగింది. భక్తజనావళి చాలా మంది వచ్చారు.
దర్శించినటువంటి భక్తులందరికీ కూడా దేవస్థానం వారు సర్క్యులర్ మండపంలో వడపప్పు పానకం కూడా భక్తులందరికీ కూడా వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేద పండితులు, అర్చకులు, పురోహితులు కూడా పాల్గొని అతి వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జై శ్రీరామ్.
పిఠాపురం స్థానిక శ్రీ సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం నందు సామాజిక కార్యకర్తలు, విశ్రాంత ఉద్యోగులు, కళాకారులు, రచయితలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రానున్న ఎన్నికలలో పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ కి సంపూర్ణ మద్దతు తెలియజేసి వారి విజయం కొరకు ప్రణాళికాబద్ధంగా ప్రచారం నిర్వహించి పిఠాపురం నియోజకవర్గం ఖ్యాతిని చాటుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొండేపూడి శంకర్రావు, అల్లవరపు నగేష్, విశ్రాంత ఉద్యోగులు ప్రసాద్, సుబ్బారావు మాస్టర్, కోమనాపల్లి అప్పారావు, పెమ్మరాజు సత్య, రామచంద్రరావు, సతీష్, ఇతర రిటైర్డ్ ఉద్యోగులు, భవన నిర్మాణ కార్మికులు, సామాజిక కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇందులో అనేక రకాలైనటువంటి వ్యక్తుల యొక్క భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా అందరం కూడా పిఠాపురం యొక్క అభివృద్ధినే కోరుకుంటున్నాం. కాబట్టి పిఠాపురం అభివృద్ధిని చేసేటువంటి వ్యక్తులు యువ నాయకుడు. ఇప్పటి వరకు కూడా మనం పాత వాళ్ళనే చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కొత్త తరం కూడా వచ్చి పవన్ కళ్యాణ్ లాంటి పవర్ ఉన్నటువంటి వ్యక్తిగా మనం ఈ సమాజానికి నేను సేవ చేస్తానంటే వచ్చాడు. కాబట్టి అతన్ని ఇప్పుడు మనం గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఈనాటి తరం మీద.
సంబంధించినటువంటి ఈ పెన్షన్ సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నీ సకాలంలో పరిష్కరించి మాకు రావాల్సినటువంటి ఎరియర్స్ దగ్గరగా ఒక్కొక్క పెన్షనర్కి 3 లక్షల నుంచి 4 లక్షల వరకు బకాయిలు ఉన్నాయని చెప్పేసి గణాంకాలు చెప్తున్నాయి. అవి క్లియర్ చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే కొత్త ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం కూడా, ఇది చేసి పెడతారని ఒక నమ్మకం మాకు కలిగింది. అందుచేత మేము ఆ కొత్త ప్రభుత్వంలో మా డిమాండ్స్ నెరవేర్చినటువంటి దిశలో వెళుతుంది కనుక మా వంతు సహాయ సహకారాలు కొత్త ప్రభుత్వానికి ఇస్తూ వారిని గెలుపుకి మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాము.
సార్, మేము భవన నిర్మాణ కార్మికులుగా వైసీపీకి ఓటేసి ముందుసారి బాగా నష్టపోయాం సార్, ఇసుక లేక, ఇసుక కొరత వల్ల. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలనే ఆలోచనతో మన నిర్మాణ కార్మికులు కూడా అందరూ ఉన్నాం సార్. ఇదే మా ధ్యేయం.
ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో చాలా అవసరమైనటువంటి ఘట్టం ఈరోజు పిఠాపురం నియోజకవర్గానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు రావడం. ఎందుకంటే ఈ కూటమిలో ఒక అభ్యర్థిగా ఆయన పిఠాపురాన్ని ఎంచుకున్నారు. గతంలో ఓడిపోయినటువంటి భీమవరం, గాజువాక కాకుండా పిఠాపురాన్ని సర్వే చేయించుకుంటే ఆయన ఎన్నుకొని ఇక్కడికి రావడం, ముఖ్యంగా ఆయన్ని ఉన్నటువంటి ఈరోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనడం, ఆయన నిజంగా దత్తాత్రేయుడు ఉన్నటువంటి ఈ క్షేత్రంలో ఆయన దత్తుడి యొక్క పుత్రుడిగా ఆయన ఇక్కడ పోటీ చేయడం అనేది పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన్ని కంపల్సరీ అంటే చాలామంది అంటున్నారు 1,00,000 మెజార్టీ 1,00,000 దాటేస్తుందని. నిజంగా ఆయన చరిత్రలో నిలిచిపోయే విధంగా భారీ మెజార్టీతోటి ఆయన గెలవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. గెలిపించడానికి నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో మనకి పిఠాపురం ఎన్నుకుని ఒక జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోటీ చేస్తానని చెప్పి తెలియజేయడం అనేది పిఠాపురం ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తూ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నియోజకవర్గానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాం మొట్టమొదట. ఎందుకంటే వారికి పూర్తిగా మద్దతు తెలియజేసుకుంటూ వారిని పిఠాపురం నియోజకవర్గానికి ఆహ్వానిస్తూ, ఒక చారిత్రాత్మకమైన ఘటన కూడా ఏంటంటే, ఇక్కడ గత 10 సంవత్సరాలుగా కూడా ఒక తెలుగుదేశం పార్టీని ఆయన పోషిస్తూ నిర్మాణం చేసుకుంటూ ఉన్నటువంటి శ్రీ ఎస్విఎస్ఎన్ వర్మ గారు వారిని కూడా ఆహ్వానించి వారి సీటుని వారు వదులుకుని ఒక రకంగా త్యాగం చేసి పిఠాపురం అభివృద్ధి నిమిత్తం వారు ఆ ప్రయత్నం చేశారు. కాబట్టి మన పిఠాపురం నియోజకవర్గం నుంచి శ్రీ వర్మ గారికి కూడా మొట్టమొదటిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా ఈరోజు పార్టీ కార్యకర్తలు అవనివ్వండి, Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కార్యకర్తలు వారి యొక్క వారి పరిధిలో వారు నిర్విరామంగా కూడా చాలా కృషి చేస్తూ నియోజకవర్గం అంతా కూడా చాలా ఈ ఆయన గెలుపు కోసం పాటుపడుతున్నారు. అందులో భాగంగానే మా వంతు కూడా మా సామాజిక కార్యకర్తలు అవనివ్వండి, విశ్రాంతి ఉద్యోగులు అవనివ్వండి, కళాకారులు అవనివ్వండి, కవులు అవనివ్వండి, వీరందరినీ కూడా సమిష్టిగా ఒక చోట చేర్చి మేము ఏం చేయాలి, పిఠాపురంలో ఈ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ విజయానికి మేము ఏం చేయాలనేది ఒక గోష్ఠిగా ఇక్కడ నిర్వహణ చేసి అందరూ కూడా సమిష్టిగా ఒక నిర్ణయానికి వచ్చి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవడానికి ఏకగ్రీవ తీర్మానం చేసి ఈ విధమైన మాకు ఒక ప్రణాళికను రూపొందించుకుని ఆ ప్రణాళిక ప్రకారంగా కూడా ఈ ఎన్నికల్లో మా యొక్క కృషిని, మా యొక్క విధానాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి వారి గెలుపుకి మా వంతు కూడా సహాయక సహకారాలు అందించి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సాధారణ ఎన్నికలు 2024లకు సంబంధించి జిల్లాల్లో ఓటింగ్ శాతాన్ని పెంచే లక్ష్యంతో మంగళవారం కలెక్టరేట్లో జిల్లా ఎన్నికల అధికారి collector J Srinivas social media, YouTube channels ప్రతినిధులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ జె నివాస్ మాట్లాడుతూ రానున్న మే నెల 13న కాకినాడ జిల్లాలో పోలింగ్ జరగనున్న నేపథ్యంలో ఈ ప్రక్రియలో ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ పాల్గొనేలా అవగాహన కల్పిస్తూ అనేక వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. ప్రధానంగా తొలిసారిగా ఓటు హక్కు పొందిన యువత, అధిక వయస్సు కలిగిన ఓటర్లపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందని తెలిపారు.
ఎంజాయ్ చేస్తామని చెప్పి that is what has been happening అనమాట. ఓకే, ఇంట్రెస్టింగ్గా ఇది చేయాలంటే there are some interesting statistics which I used to tell అనమాట. అలాంటి ఒక స్టాటిస్టిక్స్ కూడా మనం, like for example in the 2008 election, 2008 election అప్పుడు he was basically గెలిచి ఉంటే he is the to be CM candidate type. So ఆ క్యాండిడేట్ ఎవరు ఓటు వేయలేదని చూస్తే ఆయన సొంత భార్య ఓటు వేయలేదు ఆ రోజు. She didn't vote. వాళ్ళిద్దరూ both mother and daughter went for a temple అనమాట. Is important అన్నది. సో అలాంటి కొన్ని విషయాలు కూడా మీకు చెప్తాను. If you want use it, you can use it, or in your own, but you have to shoot something. If you want do a high quality అంటే maybe you have to rent high quality camera, ఇలాంటివి ఉంటే what ever expenditures ఏం కావాల్సింది కొంచెం నామినల్గా, because మాకు let us make a quality kind of a video from on your style ఇది అనమాట.
అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు సార్. అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటే బేసిక్గా హస్బెండ్ వచ్చి ఓటేద్దాము అని అంటాడు. దీనికి.
అలాగా, ఓకే.
ఉపాధి హామీ పథకం పనులకు అనుగుణంగా కూలీల సంఖ్య పెంచేందుకు అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టాలి అని జిల్లా కలెక్టర్ నివాస్ తెలియజేశారు. ఆ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి వెలగపూడి రాష్ట్ర సచివాలయం నుంచి మంగళవారం అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కు కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ జె నివాస్ వివిధ శాఖల స్థాయి, జిల్లా స్థాయి అధికారులతో కలిసి హాజరయ్యారు. జాతీయ ఉపాధి హామీ పథకం పనులు, పని దినాలు, తాగునీటి సరఫరా, వేసవిలో విద్యుత్ సరఫరా తదితర ఇతర ప్రాధాన్యత అంశాలపై జిల్లాల కలెక్టర్తో సిఎస్ జవహర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు.
Under the MCC screening committee, and that we will follow. It has already been approved, but yet later, so it has to go to the CEO and all.
It's not gone.
It has not yet gone, sir, so we will follow. Is a lot of collectors, in fact, 17 district collectors, 17 districts have asked for yes, sir. So third already has been entrusted to the contractors, they have to be grounded. So the proposals have come from 17 districts for under JJM, but which need to be now started. Number of works is 1,669 JJM, but this formally because it had to be newly grounded or started a committee, we will put it to the screening committee in 1,669, sir.
How many works? 1,000 works. Huh?
About the drinking water supply, about NREGA, yes.
Okay. Vishwas check Any collector
ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా మంగళవారం విజయవాడ నుండి అన్ని జిల్లాల కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ కు కాకినాడ కలెక్టరేట్ నుంచి జిల్లా ఎన్నికల అధికారి collector J Nivas, joint collector S Ramasundar Reddy ఆయా నియోజకవర్గ
Odisha గారికి చెప్తాను.
By 21st, send this requirement of the additional observer, then
అక్కడ మనకి ఇంకా అదే Kakinada rural ఏమో సెపరేట్, separate ఇంకొక బిల్డింగ్లోనే మూడు ఒకటే కదా మీది?
additional AROs for counting also. You, that also you inform me, is not there in the proposal till now.
ఏఎం ఒక్కరిదే, CM token separate, Peddapuram rural separate, వీళ్ళిద్దరు.
My request again would be additional ARO, each 5 additional AROs or AROs are already there, which can be used for the day of counting. Apart from that, the requirement of additional ARO would be for the PC. We would be having more than one table for postal ballot counting, and each table of purpose of counting you require, you need that I don't have examine the existing AROs which are available in your district, whether they would not be sufficient would be or duties.
3 postal Ballot table ఈ postal ballot table మన కాన్స్టిట్యున్సీకి ఎవరు పెట్టుకుంటారు?
So if your existing number of AROs are not sufficient enough to do all the statutory or specific duties earmarked for AROs, then only require which you are planning to set up for counting of postal ballot for PCs on the day.
మనం 14 additional AROs పెట్టామనుకో.
నమస్తే, నేను Priya. Welcome to Andhra news. Andhra news ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పిఠాపురం స్థానిక సూర్యరాయ గ్రంథాలయం నందు జరిగిన సమావేశంలో కొండపూడి శంకర్రావు చేతుల మీదుగా జనజాగరణ వేదిక మన దేశం మన ధర్మం రాష్ట్రం కోసం మన ఓటు కరపత్రాల ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ రామచంద్రపు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో ఓటు హక్కు కలిగిన వారందరూ తప్పనిసరిగా ఆ రోజు కష్టమే అయినా ఓటు వేసి మన ధర్మాన్ని నిర్వహించడం మన కనీస కర్తవ్యం. ఈ కరపత్రంలో ఎవరికి ఓటేయాలి, ఎలాంటి వారికి ఓటేయాలి అనే వివరాలను స్పష్టంగా తెలియపరచడమైనది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో అల్లవరపు నగేష్, వెన్నపు చక్రధరరావు, రైటింగ్ ప్రసాద్ మాస్టర్, కొమనాపల్లి అప్పారావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మనం అందరం కూడా ఎన్నికల యొక్క రణరంగంలో అందరం కూడా భాగస్వామ్యులై ఉన్నాం. అంటే మన దేశం కోసం, ధర్మం కోసం, రాష్ట్రం కోసం మన ఓటుని ఎంత విలువైనటువంటిది అనేటువంటి దాని మీద జనజాగరణ వేదిక అనేటువంటి పేరుతోటి ఒక చక్కటి కరపత్రం తయారు చేయడం జరిగింది. దీంట్లో దీని ఎందుకోసం అంటే ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. అందరికీ ఓటు హక్కు ఉంటుంది, కానీ ఓటు వేసేవాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉంటున్నారు. ఇది మన యొక్క దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా అధికారంలోకి రావడానికి అవకాశం ఉన్నటువంటిది మన ప్రజాస్వామ్యం. పూర్వం రాజు, రాజుగారి కొడుకులు మాత్రమే ఉండేవారు. ఆ వారసత్వం పోయింది, ప్రజాస్వామ్యం వచ్చింది. కాబట్టి ఇప్పుడు నేను పరిపాలించగలను అనేటువంటి దమ్మున్నటువంటి కార్యకర్తలు కూడా కొంతమంది వాళ్ళు వస్తున్నారు. కానీ అటువంటి వాళ్ళని నెగ్గించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సమాజాన్ని అవేర్నెస్ చేసేటువంటి ఈ జనజాగరణ వేదిక మీద మనం ముఖ్యమైనటువంటి కొన్ని పాయింట్ల ద్వారా మనం ఇక్కడ అందరికీ కూడా చాలా స్పష్టంగా తెలిసేటట్టుగా బొమ్మల ఆధారంగా కూడా చెప్పడం. ఓటు వేయడానికి మాత్రమే ఎన్నికల రోజు మనకు దగ్గర వస్తుంది. ఆ సందర్భంగా ఓటుకి ఇచ్చేటువంటి నోట్లో మనం ఇల్లు 5 రోజులు మాత్రమే గడుస్తుంది అని మాత్రమే అనుకుంటున్నాం. కానీ మనం వేసేటువంటి ఓటు వల్ల ఒక దుర్మార్గుడైనటువంటి నాయకుడిని ఎన్నుకునేటువంటి పరిస్థితి, దానివల్ల మనం 5 సంవత్సరాలు కష్టపడవలసి వస్తుంది. కాబట్టి మనం ఓటుకి నోటు కోసం మనం కక్కుర్తి పడకుండా, ప్రలోభాలు పడకుండా మన ఓటుని ధర్మంగా, స్వచ్ఛంగా ఈ దేశ సౌభాగ్యం కోసం, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చెందింది. ఈనాడు మన భారతదేశం అగ్రస్థాయిలో ఉంది అంటే కారణం ఈనాడు పరిపాలిస్తున్నటువంటి నాయకులు దేశం యొక్క భౌగోళిక స్వరూపం మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, ఈ సమాజానికి సేవ చేయాలనుకున్నటువంటి నిస్వార్థమైనటువంటి వ్యక్తులు ఇప్పుడు మనకి రాజ్యాంగంలో మనకు కనబడుతున్నారు. అటువంటి పరిపాలకులుగా మనకు కావాల్సినటువంటి వాళ్ళని అవేర్నెస్ చేసి చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఓటు వెయ్యని వాడు ఎవడు అంటే హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులు, కదలలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఓటు వేయడానికి అనర్హులు. మిగతా వాళ్ళందరూ కూడా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి హక్కు, మన జన్మతః ఉన్నటువంటి ఈ ఓటు హక్కుని మనం సద్వినియోగం చేసుకుందాం. మనం మన వంతు కర్తవ్యంగా ఇవాళ లక్ష మెజార్టీ, లక్ష మెజార్టీ అంటున్నాం. ఆ లక్షలాన్ని మనం 10 మందికి ఈ విషయాన్ని తెలియపరుస్తూ వాళ్ళ ఓటుని మనం వేసేటువంటి విధానంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ, ఒక్కొక్కడు కనీసం 10 ఓట్ల కోసం ప్రయత్నం చేస్తూ ఇలాంటి చిన్న చిన్న సెమినార్లు కండక్ట్ చేసి అందరికీ కరపత్రాలు ఇవ్వడానికి ఇవాళ జనజాగరణ వేదిక మీద మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ ఆవిష్కరణ చేస్తున్నాం.
కోట్లాది మంది హిందువుల యొక్క మనోభావాలను పరిరక్షించేందుకే తనకు ఎన్ని సవాళ్లు ఎదురైనా దేశ ప్రధాని నరేంద్ర మోడీ అయోధ్య రామ మందిరాన్ని నిర్మించి చూపించారు అని జడ్పీ మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ వివరించారు. కిర్లంపూడి మండలంలో గ్రామస్తులు ఏర్పాటు చేసుకున్న శ్రీరామనవమి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి శ్రీరాముని యొక్క విశిష్టతను స్థానికులకు తెలియజేశారు. ముందుగా జగపతి నగరంలో ఉన్న కొండయ్యపేట, బాలరాజపేట, అదేవిధంగా సత్యకాలనీ రామాలయం, కాపుల రామాలయాల వద్ద నిర్వహిస్తున్న పూజా వేడుకల్లో తోట నవీన్ తన అనుచర గణంతో పాల్గొని ఆ జగదాభిరామునికి ప్రత్యేక పూజలు చేపట్టారు. అదేవిధంగా చొల్లంగి గ్రామంలోని పెరికీల రామాలయం, గవర్ల రామాలయం వద్ద కూడా శ్రీరామనవమి వేడుకల్ని గ్రామస్తులు, గ్రామ పెద్దలు ఎంతో ఘనంగా నిర్వహించడంతో అక్కడ కూడా నవీన్ పాలు పంచుకున్నారు.
ఈరోజు మా కిర్లంపూడి చెల్లంగి చేస్తున్నారు మూడు గ్రామాల్లోని శ్రీరామనవమి సందర్భంగా రాముల వారి కళ్యాణం అత్యంత వైభవంగా చేయడం జరిగింది. ఎన్నో ఏళ్ల తరబడి ఈ కార్యక్రమం అంతా కూడా భక్తులంతా చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. కానీ ఈ శ్రీరామనవమికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే మనం అయోధ్యలో ఎన్నో దశాబ్దాల పాటు వేచి ఉన్న అక్కడ రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత తొలి శ్రీరామనవమి సందర్భంగా యావన్ మంది భక్తులు కూడా మంచి ఉత్సాహంగా అన్న సందర్భంతో శ్రీరాముల వారి కళ్యాణం చేసుకోవడం జరుగుతుంది. ఇది దేశమంతా గర్వించదగ్గ విషయం, ముఖ్యంగా హిందువులంతా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా మా మూడు గ్రామాల ప్రజలు ఏ మూలం చూసుకున్నా కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి వీధిలోని ఒక రామాలయం ఉన్నాం. ప్రతి రామాలయంలో ఈ కార్యక్రమం జరగడం, దీంతో పాటు అన్నసంతర్పణ చేసుకోవడం, మరీ ముఖ్యంగా మొన్న అయోధ్యలో ఈ రామ మందిర నిర్మాణం జరిగిన తర్వాత తొలి కార్యక్రమంగా తొలి నవమిగా ఇది భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా సంతోషంగా వాళ్ళ మనోభావాలకి అనుగుణంగా శ్రీరామ నినాదం ధ్యేయంగా ఒక మంచి కార్యక్రమం ఈ రోజు శ్రీరామనవమి సందర్భంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. మా మూడు గ్రామాల్లో ప్రజలు కూడా భక్తులందరూ కూడా ఎక్కడికక్కడ ప్రతి రామాలయం దగ్గర అన్నదానం చేయడం, ఆ అన్నదానం చేసే సందర్భంలో ఒక మంచి మెసేజ్ మొత్తం ఈ దేశానికి ఇవ్వడం చాలా గర్వంగా ఉంది. జై శ్రీరామ్.
కాకినాడ జిల్లా తొండంగి గ్రామంలో ఉన్న రామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారికి పూజలు చేసి స్వామి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా శ్రీరామ స్వామివారి గురించి గణేష్ మాట్లాడారు. కార్యక్రమంలో మార్నిడి వెంకటేశ్వరరావు, నాగం పరమేశ్వరరావు, ఎలుగుల పద్మరాజు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్. ఈ రోజు తొండంగి గ్రామంలో మరి కోదండ రామాలయం వద్ద శ్రీరామనవమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని మరి తొండంగి గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, పెద్దలు, గ్రామ పూజలు ప్రతి ఒక్కరి చేత కూడా శ్రీ కోదండ రామాలయంలో సీతారాముల యొక్క దివ్య కళ్యాణ వైభోగం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. మరి భద్రాచలంలో ఏ విధంగా అయితే రామచంద్రుని యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుందో అంతకు ఏ విధంగా తీసిపోని విధంగా ఈ యొక్క పూల అలంకరణతో, అదే విధంగా రకరకాల విద్యుత్ దీపాలంకరణ నడుమ మా యొక్క స్వామి వారి యొక్క మా తొండంగి రాములోరి దివ్య కళ్యాణ వైభోగం అత్యంత వైభవోపేతంగా వేద పండితుల వేదఘోష నడుమ జరుగుతూ ఉంది. మరి అదే విధంగా ఈ యొక్క శ్రీరామనవమి అనంతరం రేపటి నుంచి సప్తాహ భజన 7 రోజులు అఖండ భగవన్నామ సంకీర్తన భజన కార్యక్రమం మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, పెద్దలు, పూజలు అందరి సహాయ సహకారాలతో రేపటి నుంచి 7 రోజుల పాటు అత్యంత వైభవపేతంగా కూడా జరుగుతూ ఉంది. అదే విధంగా ఈ యొక్క సప్తాహ అనంతరం గ్రామంలో ఉన్నటువంటి భక్తులకు, వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా గొప్ప అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమం అంతా కూడా మా యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్తుల సహాయ సహకారాలతో జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు వేలాదిగా తరలి రావాల్సిందిగా కోరి మరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటన కట్టి, పారాణిని పాదలకు పెట్టి, పెళ్లి కూతురివై వెలసిన సీతమ్మ తల్లిని సంపంగి నూనెను కురులను దువ్వి, సొంపుగా కస్తూరి నామము తీర్చి, చెంపన బాజిన చుక్కన పెట్టి పెళ్లి కొడుకుకై వెలసిన రామయ్య తండ్రిని చూసేందుకు రెండు కన్నులు చాలవేమో అనిపించే విధంగా అంగరంగ వైభవంగా సత్యదేవుని సన్నిధిలో సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగలా సాగింది. అభిజిత్ లగ్నంలో రాముడు జగన్మాత సీతమ్మ మెడలో మాంగళ్యధారణ చేశారు. ఆనాటి నుంచి కొనసాగుతున్న సాంప్రదాయం ప్రకారం దేవస్థానం తరపున ఈవో రామచంద్ర మోహన్ స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. దేవదేవుని కళ్యాణాన్ని భక్తులు కనులారా వీక్షించారు. తొలుత ఉదయం 9 గంటల వరకు మూలమూర్తులకు ప్రత్యేక పూజలు జరిపారు. ఆ తరువాత ఆలయ ప్రాంగణంలో సుందరంగా ముస్తాబైన మండపానికి వేద మంత్రోచ్చారణ నడుమ దేవతామూర్తులను ఊరేగింపుగా తీసుకొచ్చారు. అనంతరం మండపంలో ఏర్పాటు చేసిన వేదికపై అభిజిత్ లగ్నంలో అర్చకులు కళ్యాణోత్సవాన్ని కమనీయంగా జరిపించారు. కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు భక్తులు భారీగా హాజరయ్యారు. భక్తుల రామనామ స్మరణతో దేవస్థానం మారుమ్రోగింది. భక్తులకు పంపిణీ చేసేందుకు వీలుగా స్వామివారి తలంబ్రాలను, పానకాన్ని, ప్రసాదాన్ని అధికారులు సిద్ధం చేసి అందరికీ పంపిణీ చేశారు.
సకలారాధనే శోభనమస్తు. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకదీజయ. జై శ్రీరామ్. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య చరణ సన్నిధిలో క్షేత్రపాలకులైనటువంటి సీతారాములు వారి దివ్య కళ్యాణోత్సవం అన్నవర క్షేత్రంలో చాలా వైభవంగా జరిగింది.
ఈ అన్నవర క్షేత్రానికి చాలా ప్రత్యేకత ఉంది. కారణం ఏమిటంటే ప్రతిరోజు సత్యనారాయణ స్వామి వారికి అమ్మవారికి నిత్య కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ ప్రతిరోజు జరిగే నిత్య కళ్యాణోత్సవానికి క్షేత్రపాలకులుగా సీతారాముల వారు ఉండడం విశేషం. అలా ఇప్పుడు ప్రతి సంవత్సరము జరిగే చైత్ర శుద్ధ నవమి నాడు జరిగే సీతారామ కళ్యాణోత్సవానికి సత్యనారాయణ స్వామి వారి దంపతులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించడం అనేది ఈ క్షేత్రంలో చాలా విశిష్టమైనటువంటి భావించవచ్చు మనందరికీ కూడా. స్వామివారి సన్నిధిలో ఈ రోజు 9:30 గంటలకు సీతారాముల వారిని అమ్మవారికి కూడా ఆ కళ్యాణోత్సవం చాలా వైభవంగా జరిగింది. భక్తజనావళి చాలా మంది వచ్చారు. దర్శించినటువంటి భక్తులందరికీ కూడా దేవస్థానం వారు సర్క్యులర్ మండపంలో వడపప్పు పానకం కూడా భక్తులందరికీ కూడా వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేద పండితులు, అర్చకులు, పురోహితులు కూడా పాల్గొని అతి వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. జై శ్రీరామ్.
మంగళవారం సాయంత్రం కొండవరం గ్రామంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఇంటింటికి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్కి ఓటు వేయాలి అని అభ్యర్థిస్తూ ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలగంశెట్టి మాట్లాడుతూ ప్రజలు, జన సైనికులు, వీర మహిళలు స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ ని భారీ మెజారిటీతో గెలిపించాలి అని ప్రతి ఒక్కరూ వచ్చి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారని, వారందరికీ పార్టీ తరపున అభినందనలు తెలియజేస్తున్నానని, పవన్ కళ్యాణ్ వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని, అదే కాకుండా పిఠాపురం నియోజకవర్గంలో అవినీతికి తావు లేకుండా పనిచేస్తారని తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థి.
జనసేన పార్టీ తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మరి ఇక్కడ ఇంటింటా ప్రసారం చేసి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయమని అందరినీ అడిగితే మరి ప్రతి మహిళ కూడా ఉత్సాహంగా ఇక్కడుండే వాతావరణం చూస్తే మాకు ఆనందవేళలో ఎప్పుడు నిత్యం మనం పండగ చేసుకునే వాతావరణంలో కనిపిస్తుంది.
ఎలా వచ్చి
పవన్ కళ్యాణ్ గారు ఆయన పేరు ఎత్తితే చాలండి ప్రతి మనిషి హృదయంలో ఆనందంగా పరిగెట్టుకుని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితి మరి రేపు వచ్చే 2024 ఎలక్షన్ లో మరి ఆయనకి 1,00,000 ఓట్లు భయపడి మెజార్టీ ఇచ్చి ఘన విజయాన్ని చేకూరుతారని చెప్పి ప్రజలే వాళ్ళే చెప్తున్నారు. మేము మనం అనటం కాదు, ప్రజలు చెప్తున్నారు, మేము 1,00,000 ఓట్ల పైన నెగ్గిస్తాం, ఆయన మెజార్టీ ఇస్తామని చెప్తున్నారు. అదే విధంగా మరి ప్రజలందరూ ఆశీస్సులు కళ్యాణ్ గారికి ఉండాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరి ఇదే పరిస్థితి మొత్తం ప్రతి మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ప్రతి గ్రామంలో కూడా పవన్ కళ్యాణ్ గారి అంట్లోకి ఉప్పొంగిపోయి ఉత్సాహంగా మంచి ఆనందంతో ప్రజలు ఓటేస్తామని చెప్పి బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఈ పొజిషన్
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా, మెడికల్ షాపు మేడ మీద, తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.